హాయ్ అండి, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు Saptapadi serial episode twenty fifth twenty sixth అంటే అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటి జరిగిన ఎపిసోడ్స్ గురించి వివరిస్తున్నాను. సో మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మైత్రిని ఈశ్వర్ ప్రసాద్ చిన్న కూతురు అక్షిత అవమానించిందని ప్రిన్సిపల్ ఈశ్వర్ ప్రసాద్కి ఫోన్ చేసి కాలేజ్కి పిలిపిస్తుంది. కాలేజ్లో మైత్రిని చూసి ఈశ్వర్ ప్రసాద్ షాక్ అవుతాడు. మైత్రి కూడా ఈశ్వర్ ప్రసాద్ని చూసి షాక్ అవుతుంది. ఏమైంది మేడం పిలిపించారు అని అడుగుతాడు ఈశ్వర్ ప్రసాద్ ప్రిన్సిపాల్ని. ఈవిడ పేరు మైత్రి, డాన్స్ టీచర్. తనని మీ కూతురు అవమానించిందండి అని కంప్లైంట్ చేస్తుంది. దాంతో ఈశ్వర్ ప్రసాద్ అక్షితని తిడతాడు. మీరు ముందు కూర్చోండి సార్, మాట్లాడుకుందాం అని ప్రిన్సిపల్ మేడం అంటుంది. నేను తప్పు చేసిన స్టూడెంట్ ఫాదర్ని, నాకు కూర్చునే అర్హత లేదు అని అలాగే నిలబడతాడు. అంతేకాకుండా ఈశ్వర్ ప్రసాద్ అక్షితతో మేడంకి సారీ చెప్పు అని చెప్తాడు. నో డాడ్, నేను చెప్పను, తను మిమ్మల్ని అవమానించింది, మీ గురించి తప్పుగా మాట్లాడింది అంటుంది అక్షిత. షటప్, మర్యాదగా మేడంకి సారీ చెప్పు అని చెప్తాడు ఈశ్వర్ ప్రసాద్. నో డాడ్, నేను చెప్పనంటే చెప్పను అంటుంది అక్షిత. పోనీలేండి సార్, చెప్పకపోతే చెప్పకపోయింది, ఏం పర్వాలేదు అంటుంది మైత్రి. అక్షిత, మర్యాదగా నువ్వు సారీ చెప్తావా లేకపోతే మైత్రి మేడంకి నన్ను సారీ చెప్పమంటావా అంటాడు ఈశ్వర్ ప్రసాద్. అప్పటికి కూడా అక్షిత గమ్ముగా ఉంటుంది. దాంతో ఈశ్వర్ ప్రసాద్ చేతులు రెండు జోడించి మైత్రి మేడంని సారీ అడుగుతుండగా ఇంతలోనే అక్షిత ఆగండి డాడ్ అని మైత్రికి సారీ చెప్తుంది. ఆ తర్వాత అక్షిత తన ఫ్రెండ్స్తో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈశ్వర్ ప్రసాద్ కూడా తిరిగి వస్తుండగా మైత్రి పరిగెత్తుకుంటా వెళ్ళి అంకుల్ అని ఈశ్వర్ ప్రసాద్ని పిలుస్తుంది. సారీ అంకుల్, నా మీద కోపంగా ఉందా అని అడుగుతుంది. చాచా, నీ మీద కోపం ఎందుకమ్మా అంటాడు. నాకు నిజంగా అక్షిత మీ కూతురని తెలీదు, అలా తెలిస్తే నేను మిమ్మల్ని పిలిపించేదాన్నే కాదు అంటుంది. ఇందులో నీ తప్పేముందమ్మా, నువ్వు చేసిందే కరెక్టు, తప్పంతా అక్షితాదే అని చెప్తాడు. అలా ఇద్దరు కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత ఇంతకు మీ హెల్త్ ఎలా ఉంది అంకుల్ అని అడుగుతుంది. నీ పరిచయం తర్వాత నాలో ఇంకొంది రోజులు బ్రతుకుతానన్న ఆశ కలిగిందమ్మా అంటాడు. ఇంతకు మా వాడు ఎలాగున్నాడు అని అడుగుతాడు ఈశ్వర్ ప్రసాద్. మైత్రికి అర్థం కాక ఈశ్వర్ ప్రసాద్ వంక అలాగే చూస్తుంది. అదే అమ్మా, ఆ రోజు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశాడే అరవింద్, ఎలా ఉన్నాడు అని అడుగుతుంది. తను బాగానే ఉన్నాడు అంకుల్ అని చెప్తుంది. అంతేకాదు ఇప్పుడు నేను కూడా తన దగ్గరే వర్క్ చేస్తున్నాను అంటుంది.
పోనీలేమ్మా, అతని ఒంటరితనానికి తోడు దొరికావు అంటాడు ఈశ్వర్ ప్రసాద్. అతను ఒంటరిగా ఉన్నట్టు మీకెలా తెలుసు అంకుల్ అని అడుగుతుంది. ఎందుకో అతన్ని చూస్తే అలా అనిపించిందమ్మా అంటాడు. నిజమే అంకుల్, తను ఒంటరివాడు, పాపం తనకంటూ ఎవరూ లేరు. ఇంతకు మీ అబ్బాయి బబ్లు మీ దగ్గరకు వచ్చాడా అని అడుగుతుంది. లేదమ్మా అని చెప్తాడు. ఏంటో అంకుల్, ఇంచుమించు అరవింద్ గారిది మీది ఒకేలా అనిపిస్తుంది కథ. తను అమ్మా నాన్న లేకుండా ఒంటరిగా బ్రతుకుతున్నాడు, మీరు కూడా ఒక్క కొడుకుని దూరం చేసుకొని ఒంటరిగా బ్రతుకుతున్నారు అని అంటుంది. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అక్షిత వస్తుంది. అక్షితను చూసి ఇద్దరూ సైలెంట్ అయిపోతారు. మైత్రి అక్షితాని పిలుస్తున్నా కానీ ఆగకుండా అక్షిత అలా కోపంగా వెళుతుంది. ఇక ఈశ్వర్ ప్రసాద్ మైత్రి వంక చూసి ఇంటికి వెళ్ళిన తర్వాత పంచాయతీ తప్పేలా లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే ఆనందరావు నడుచుకుంటూ వస్తుంటే అప్పుడే దారిలో ఎవరో ఒక వ్యక్తి కనిపించి బాబాయ్ ఎలా ఉన్నావు అని పలకరిస్తాడు. నీకేంటే బాబాయ్, కుబేరుల్లాంటి అల్లుడు దొరికాడు, మైత్రి సంతోషంగా ఉండుంటుంది. అంత గొప్ప అల్లుడు కదా, అసలు మైత్రిని మన ఇంటికి ఎప్పుడైనా పంపిస్తున్నారా లేదా అని అడుగుతాడు. ఇంతకు మన మైత్రి ఎలా ఉంది అంటాడు. ఆ బాగానే ఉంది అంటూ తడబడతాడు. సరే బాబాయ్ నేను వెళ్తున్నాను అని అతను వెళ్ళిపోతాడు. అలా ఆనందరావు జరిగింది తలుచుకుంటూ బాధపడుతూ నడుచుకుంటూ వస్తుండగా ఇంతలోనే ఏదో ఆటో గుద్ది పడిపోతాడు. అప్పుడే అటువైపుగా వెళుతున్న మైత్రి పరిగెత్తుకుంటూ వచ్చి ఆనందరావుని పైకి లేపి, నానా ఎలా ఉంది, పర్వాలేదా మీకు, ఏంటి నానా ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది. పాతికేళ్లు పెంచుకున్న నా కూతురు జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేశానమ్మా అని దాని గురించి ఆలోచిస్తూ చెప్తాడు. బాధపడకండి నానా, మనం ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాం, ఎవరైనా చూస్తే బాగోదు అంటుంది. నిజమేనమ్మా, మన బతుకుల్ని రోడ్డు మీద పెట్టింది నేనే అంటూ ఏదేదో మాట్లాడతాడు. నాకేం పర్వాలేదు నానా, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, చాలా స్వేచ్ఛగా ఉన్నాను అని చెప్తుంది. అవునమ్మా, నీ బాధని గుండెల్లో దాచుకొని సంతోషాన్ని పైకి చూపిస్తున్నావు అందరి ముందు అంటాడు ఆనందరావు. ఆ విధంగా మైత్రి మొత్తానికి ఆనందరావుని ఓదారుస్తుంది. సరే నాన్న, మిమ్మల్ని ఇంటి దగ్గర దిగబెడతాను పదండి అంటుంది. లేదులేమ్మా, నేను వెళ్తానులే అని ఆనందరావు వెళ్ళిపోతాడు. మైత్రి అరవింద్ ఇంటికి చేరుకుంటుంది. అప్పటికే చోటు అరవింద్ క్యారమ్స్ ఆడుకుంటూ ఉంటారు. మైత్రిని చూసి, రండి మైత్రి గారు, మీకోసమే వెయిట్ చేస్తున్నాను అంటాడు. అరే నువ్వు వెళ్ళి మైత్రి మేడంకి ఒక మంచి కాఫీ పట్టుకురారా అని చోటుని కిచెన్లోకి పంపిస్తాడు.
అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను, మనకు ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చిందండి అంటాడు. అవునా, కంగ్రాట్స్ అండి అంటుంది. కంగ్రాట్స్ ఏంటి, ఇందులో మీరు కూడా భాగమే కదా అంటాడు. అది సరే, ఆ ప్రాజెక్ట్ వాల్యూ ఎంత అని అడుగుతుంది. ఇంకా మాట్లాడలేనండి దాని గురించి, రేపే మాట్లాడతాను అంటాడు అరవింద్. ఆ ఇంకొక విషయం ఏంటంటే ఇంతకుముందు మాట్లాడిన ప్రాజెక్ట్ని మీరు విక్కీనే హ్యాండిల్ చేయాలి అంటాడు. అదేంటి అని అడుగుతుంది. అతన్ని ఇంప్రెస్ చేసింది మీ ఐడియాసే కదా, అందుకే ఆ ప్రాజెక్టు మీ ఇద్దరికే అప్పగిస్తున్నా అంటాడు. అరవింద్ అంత చెప్పినా మైత్రి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఏంటి మైత్రి గారు ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు అని అడుగుతాడు. దాంతో మైత్రి వాళ్ళ నాన్న విషయంలో జరిగింది చెప్తుంది. ఈ ఫాదర్సే అంతే అండి, కొంతమంది తండ్రులు బాధపడుతుంటే కొంతమంది తండ్రులు బాధ పెడుతుంటారు. కొండంత ఆశతో మీ పెళ్లి చేశారు కదా మీ నాన్నగారు, మీ జీవితం ఇలా జరిగేసరికి ఆయనకు కొంచెం బాధగా అనిపిస్తుంది. ఆ బాధ తీరడానికి చాలా టైమే పడుతుంది అని మైత్రికి సర్ది చెప్తాడు. Thanks అండి, నేను వెళ్ళొస్తాను అంటుంది. అదేంటండి అప్పుడే వెళుతున్నారు అంటాడు. కొంచెం అర్జెంట్ పని ఉంది, వెళ్ళాలి అని చెప్తుంది. సరే పదండి, మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అంటాడు. పర్లేదులేండి, ఒంటరి ప్రయాణం అలవాటు చేసుకొనివ్వండి, నేను కూడా ఒంటరిగా బ్రతకడం అలవాటు చేసుకోవాలి కదా అని మైత్రి వెళ్ళిపోతుంది. మైత్రి వెళ్ళగానే చోటు అరవింద్తో, అదేంటన్నా మైత్రి మేడం రాగానే నాకు ఆవిడ కళ్ళల్లో ఏ బాధ కనిపించలేదు, మరి నీకే ఎలా కనిపించింది? అసలు మీ ఇద్దరిది స్నేహమేనా లేకపోతే ఇంకేమైనానా అని అంటాడు. దాంతో అరవింద్ ఒక్కటి పీకి చెంపకు పెట్టి కొడతాడు. దీన్నే కెలికి కొట్టించుకోవడం అంటారు అని అంటాడు అరవింద్. ఇదిలా ఉంటే అక్షిత మామ్ మామ్ అంటూ ఇంట్లోకి వచ్చి తన బ్యాగ్ని ఇసిరి కొడుతుంది. ఇంతలోనే తన తల్లి వస్తుంది. ఏమైందమ్మా అని అడుగుతుంది. దాంతో తనని పట్టుకొని గట్టిగా ఏడుస్తూ కాలేజ్లో జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. అప్పటికే ఈశ్వర్ ప్రసాద్ వస్తాడు. ఆ అమ్మాయి నన్ను అందరి ముందు తలంచుకునేలా చేసింది మామ్ అని చెప్తుంది. తప్పమ్మా, తలంచుకుంది నువ్వు కాదు, అందరి ముందు తలంచుకుంది నేను, నా పెంపకం సరిగా లేదు అంటాడు ఈశ్వర్ ప్రసాద్. ఇంతకు ఎవరండి ఆ అమ్మాయి అని అడుగుతుంది. అప్పుడే మయూక ఇంకెవరు, ఆ అరవింద్ గడి గర్ల్ ఫ్రెండ్ అని చెప్తుంది. చూస్తుంటే అది మనల్ని టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది అంటుంది. ఆ అమ్మాయి మనల్ని ఎందుకు టార్గెట్ చేస్తుంది అని ఈశ్వర్ ప్రసాద్ పెద్ద కూతురు అంజలి అంటుంది. తను ఒక గురువు, గురువులాగా గౌరవించాలి కానీ తనని ఇన్సల్ట్ చేయకూడదు. అక్షిత ఈరోజు అదే పని చేసింది అంటాడు ఈశ్వర్ ప్రసాద్. మీరేంటి డాడ్, ఎక్కడైనా కూతుర్లకు సపోర్ట్ చేయాలి కానీ మీరేంటి ఎప్పుడు చూసినా అరవింద్ గాడికి ఆ మైత్రికే సపోర్ట్ చేస్తారు? అసలు మీరు మా పక్కన వాళ్ళ పక్కన అని అడుగుతుంది మయూక.
నా కూతుళ్ళు తప్పు చేస్తే నేను సహించను, ఎప్పటికైనా సరే నా కూతుళ్ళు తప్పు చేయకుండా ఉండాలనే నేను కోరుకుంటాను అంటాడు. చూస్తుంటే మీకు మాకన్నా మీ కొడుకే ఎక్కువ ఉన్నట్లుంది డాడ్, మాకు చాలా బాధగా అనిపిస్తుంది అంటుంది మయూక. అవునమ్మా, నాకు మీతో పాటు అరవింద్ కూడా ఎక్కువనే అంటాడు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎంత కాదనుకున్నా తను మీ అన్నయ్య. ఈ ఇల్లు వాడికి అవసరం లేకపోవచ్చు, కానీ వాడి అవసరం ఈ ఇంటికి ఉంది అని చెప్పి గదిలోకి వెళ్ళిపోతాడు ఈశ్వర్ ప్రసాద్. అలా బెడ్ మీద కూర్చొని ఆ అజ్ఞాత వ్యక్తి ఫోన్ చేసి నీ కుటుంబాన్ని నాశనం చేస్తా అన్న మాటల్ని గుర్తు చేసుకొని కంగారు పడుతూ ఉంటాడు. అరవింద్ ఒక పక్క సీరియస్గా కూర్చొని ఏదో రాసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఉన్నట్టుండి కరెంటు పోతుంది. దాంతో భయంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి చింటూ దగ్గర నిలబడతాడు. చింటూ, భయపడకు, నేనున్నాను, నువ్వేం కంగారు పడకు అని చెప్తాడు. రేయ్, భయపడుతుంది వాడు కాదురా, నువ్వురా అంటాడు విక్కీ. అయినా అన్ని విషయాల్లో ధైర్యంగా ఉండే నువ్వు చీకటికెందుకు అంత భయపడతావు అని కొంచెంసేపు అందరూ అరవింద్ని ఆట పట్టిస్తారు. ఇదిలా ఉంటే ఇంద్ర మళ్ళీ మైత్రి పీజీ దగ్గరకు చేరుకుంటాడు. డైరెక్ట్గా పీజీ లోపలికి వెళ్తాడు. అక్కడున్న ఆడపిల్లలందరూ కంగారు పడతారు. సార్, మీరు లోపలికి రావడానికి వీల్లేదు, బయటికెళ్ళండి అంటారు. దాంతో ఇంద్ర ఇష్టం వచ్చినట్లు అక్కడున్న వస్తువులను ఇసిరిసిరి కొడతాడు. ముందు వెళ్ళి ఆ మైత్రిని పిలవండి అంటాడు. ఇంతలోనే వార్డెన్ వచ్చి, మిస్టర్, ఆల్రెడీ మీరు ఇక్కడికి వచ్చి ఒకసారి దెబ్బలు తిన్నారు, అయినా సిగ్గులేదా, ఎందుకు పదే పదే వస్తున్నారు? మైత్రి తాళి కూడా తీసి విసిరి కొట్టింది, ఎందుకు తన వెంట పడుతున్నారు అని అంటుంది. ఏయ్ వార్డెన్, అనవసరంగా నా విషయంలోకి రాకు, నీకు నాకు ఎలాంటి గొడవ లేదు, ఇలాగే నువ్వు మధ్యలో వచ్చావంటే చంపేస్తా అని అంటాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేకపోతే పోలీసుల్ని పిలవమంటావా అంటుంది వార్డెన్. ఏంటే నువ్వు పోలీసుల్ని పిలిచేది అని గొంతు పట్టుకొని వార్డెన్ని నెట్టేస్తాడు. అప్పుడే మైత్రి వస్తుంది. ఒక పక్క లత, వద్దే నువ్వు వెళ్ళకు, అంతా వార్డెన్ చూసుకుంటుంది అని చెప్పినా వినకుండా మైత్రి అలాగే కిందికి వస్తుంది. అప్పటికే కింద పడి ఉన్న వార్డెన్ దగ్గరకు వెళ్ళి, ఆంటీ మీరు ఓకే కదా, మీకేం కాలేదు కదా అని పైకి లేపుతుంది. నాకేం కాలేదమ్మా, నువ్వు పైకి వెళ్ళు, వీణ్ణి నేను చూసుకుంటాను అని అంటుంది వార్డెన్ ఆంటీ. లేదా ఆంటీ, వీడికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు, వీడసలు మనిషి అయితే కదా మానవ మృగం అంటుంది మైత్రి. ఏ మైత్రి, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, మర్యాదగా ఆ మాటలన్నీ పక్కకు పెట్టి నా చిటికెన వేలు పట్టుకుని నా వెనకరా, ఇద్దరం చక్కగా కాపురం చేసుకుందాం అంటాడు ఇంద్ర. నీలాంటి పశువుతో కాపురం చేస్తానని ఎలా అనుకుంటున్నావురా అంటుంది మైత్రి. నువ్వు ఇలా మాటలతో చెప్తే వినవే అని దగ్గరకు వెళ్ళి చేయి పట్టుకొని లాక్కెళ్తుండగా, వీడిలా మాటలతో చెప్తే వినడు, మనమందరం కలిసికట్టుగా ఉండి వీణ్ణి లాక్కెళ్ళి గదిలో వేద్దాం, అని మైత్రి చెప్పడంతో అందరూ కలిసి ఇంద్రాని లాక్కెళ్ళి గదిలో బంధిస్తారు. వార్డెన్ ఆంటీ వెంటనే ఇకెందుకు ఆలోచిస్తున్నావు మైత్రి, ఎస్ఐకి ఫోన్ చేయి అని చెప్తుంది. దాంతో మైత్రి వెంటనే ఫోన్ చేసి ఎస్ఐకి జరిగింది మొత్తం చెప్తుంది. అంటే ఇప్పుడు వాడు మీ కస్టడీలోనే ఉన్నాడా అని అడుగుతుంది ఎస్ఐ. అవును మేడం, లోపల గదిలో బంధించి పెట్టాం, మీరు త్వరగా రండి అంటుంది. దాంతో ఎస్ఐ తన కానిస్టేబుల్ని తీసుకొని హాస్టల్ దగ్గరకు వెళుతుంది. ఎస్ఐని చూసి వార్డెన్, రండి మేడం, ఇందాకటి నుంచి తలుపులు తెగ కొడుతున్నాడు, వాడి అరుపులు భరించలేకపోతున్నాం, ఎక్కడ తలుపులు బద్దలు కొట్టుకొని బయటకు వస్తాడో అని టెన్షన్గా ఉంది. మేము కానీ అడ్డుపడకపోయి ఉంటే వాడు మైత్రిని తీసుకెళ్ళిపోయేవాడే. వాడి వల్ల మైత్రి ఎంత స్ట్రగుల్ పడుతుంది, పుట్టింటికి కూడా దూరం అయిపోయి ఇక్కడ గుట్టుగా బ్రతుకుతుంది, వాడిని ఏదో ఒకటి చేయండి మేడం అని చెప్తుంది. ఇంతలోనే ఎస్ఐ కానిస్టేబుల్స్ వాడిని బయటకు లాక్కరండి అని చెప్తుంది. దాంతో కానిస్టేబుల్స్ డోర్ తీసి ఇంద్రాని బయటకు లాక్కొస్తారు. ఏరా, ఆ అమ్మాయి వెంట పడొద్దంటే అర్థం కాదా నీకు అంటుంది ఎస్ఐ. ఎస్ఐ, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? అది నా భార్య. అయినా నా భార్యను నేను తీసుకెళ్లడంలో తప్పేముంది అంటాడు. వీణ్ణి ఇలా కాదు, స్టేషన్కి తీసుకెళ్ళి నాలుగు ఉతికితే దారిలోకి వస్తాడు, ఎక్కించండి జీబు. మైత్రి నువ్వు కూడా రమ్మా, వీడి మీద కంప్లైంట్ రాసిద్దు అని పోలీస్ కారులో ఎక్కిస్తారు. మైత్రి కూడా కారులో ఎక్కుతుంది. అలా స్టేషన్కి వెళుతుండగా, చూసారా మేడం వాడి చూపులు, మనిషిని చంపేసేలాగా ఎలా చూస్తున్నాడో, ఇంత కూడా డీసెన్సీ లేకుండా ప్రవర్తిస్తున్నాడు అంటుంది మైత్రి. ఏ మైత్రి, మర్యాదగా మాట్లాడు అంటాడు ఇంద్ర. ఎస్ఐ వెనక్కి తిరిగి ఇంద్ర వంక కోపంగా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నారు ఎస్ఐ? పులి పులిక్కడ. ఇది తాళి తీసి నా మొహాన విసిరి కొట్టింది. మళ్ళీ అదే తాళి నలుగురిలో దీని మెళ్ళో వేసి నా బిడ్డకు తల్లించేస్తా అంటూ ఏదేదో మాట్లాడుతుంటాడు. అతను అలా మాట్లాడుతుంటే మీరు చూస్తూ ఉంటారేంటి మేడం, అతన్ని ఏం చేయరా అని అడుగుతుంది మైత్రి. ఇంతలోనే ఎస్ఐ డ్రైవర్ కారాపు అని కారులో నుంచి కిందికి దిగుతుంది. మైత్రి చూసి దిగు కిందికి అంటుంది. ఎందుకు మేడం అని మైత్రి అడుగుతుంది. చెప్తా దిగు అని చెప్పగానే మైత్రి కూడా కిందికి దిగుతుంది. ఆ తర్వాత వెనక్కి వెళ్ళి కానిస్టేబుల్ను కూడా కిందికి దిగమంటుంది. వాళ్ళను పక్కకు పంపించేస్తుంది. కారులో ఇంద్ర ఒక్కడే ఉన్నాడు. ఇంద్ర వైపు చూసి దిగు కిందికి అంటుంది. ఎందుకు అని అడుగుతాడు. చెప్తా దిగు అనగానే అతను కూడా కిందికి దిగుతాడు. అలా మైత్రిని ఇంద్రాని కారు పక్కకు తీసుకొని వస్తుంది. అప్పటికే ఎదురుగా కారు ఆపి దేవయాని నిలబడి ఉంటుంది. ఎస్ఐ దేవయాని దగ్గరకు నడుచుకుంటూ వెళ్తుంది. మైత్రికి ఏం అర్థం కాదు. దేవయాని బ్యాగ్లో నుంచి కొంత డబ్బు తీసి ఎస్ఐకి ఇస్తుంది. అది చూసి మైత్రి షాక్ అవుతుంది.
అసలు జరిగింది ఏంటంటే, మైత్రి పీజీలో ఉండగా ఎస్ఐకి ఫోన్ చేసిన వెంటనే SI దేవయానికి ఫోన్ చేసి, నీ కొడుకు పీజీలో ఇరుక్కుపోయాడు, ఆడవాళ్లతో తన్నులు తిని రూమ్లో బంధించబడ్డాడు అని చెప్తుంది. ఎవరు ఎవరది నా కొడుకును బంధించింది అని దేవయాని కోపంగా అంటుంది. చెప్తే ఏం చేస్తావు అని ఎస్ఐ అడుగుతుంది. చెప్తే వాళ్ళెవరో చంపి పడేసి నా కొడుకును బయటకు తీసుకొస్తాను అంటుంది. వెళ్ళు, నువ్వు వెళ్తే నిన్ను కూడా నీ కొడుకును బంధించినట్టే రూమ్లో బంధిస్తారు అంటుంది ఎస్ఐ. అసలెవరు నా కొడుకును అలా రూమ్లో బంధించింది, ఎవరికంత ధైర్యం ఉంది అని దేవయాని అడుగుతుంది. ఎవరో కాదు, నీ ముద్దుల కోడలు మైత్రి అని చెప్తుంది. చూడు ఎస్ఐ, నా కొడుకు ఎట్టి పరిస్థితిలో అక్కడ ఉండకూడదు, బయటకు రావాలి, నీకెంత కావాలి చెప్పు అని అడుగుతుంది దేవయాని. ఇంతకు ముందే ఒకసారి డబ్బులు ఆఫర్ చేశావు, అప్పుడు సమస్య చిన్నది, అమౌంట్ కూడా చిన్నది, అందుకే రిజెక్ట్ చేశాను. ఇప్పుడు నీ కొడుకు చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నాడు. ఈ విషయం మీడియాకు తెలిస్తే మీ పరువు పోతుంది, బాగా ఆలోచించుకోండి, ఈసారి పెద్ద ప్రాబ్లం, అమౌంట్ కూడా పెద్దది కావాలి అంటుంది. ఎంత కావాలి చెప్పు అని దేవయాని పొగరుగా అడుగుతుంది. కోకాపేటలో ఒక ల్యాండ్ చూశాను, కోటిన్నర పలుకుతుంది. ఏదో మీలాంటి వాళ్ళ పుణ్యమాని కోటి వరకు పోగేశాను. ఆ మిగతా యాభై లక్షలు సర్దితే నీ కొడుకుని విడిచిపెడతాను అని చెప్తుంది. దాంతో దేవయాని ఆలోచిస్తుంది. ఆలోచించే అంత టైం లేదు, అందరూ డిపార్ట్మెంట్లో నాలాగుండరు, కొంతమంది సిన్సియర్గా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. పోయి పోయి నీ కొడుకు కేసు వాళ్ళ దగ్గరకు వెళ్ళిందంటే ఇక అంతే సంగతి అంటుంది. దాంతో దేవయాని, సరే నువ్వు అడిగినంత డబ్బిస్తాను, కాకపోతే నాకు నా కొడుకుతో పాటు ఆ మైత్రి కూడా కావాలి అని చెప్తుంది. ఆ మాటకు ఎస్ఐ సైలెంట్గా ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు, డబ్బులు కావాలంటే చెప్పు, లేదంటే నీ పై అధికారులతో డీల్ కుదుర్చుకుంటాను అంటుంది దేవయాని. సరే, అదంత తేలికైన విషయం కాదు, కానీ నా ప్రయత్నం నేను చేస్తాను, లొకేషన్ పంపిస్తాను, డబ్బులు తీసుకొని వచ్చేసేయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. అలా మొత్తానికి డబ్బులు తీసుకొని దేవయాని ఎస్ఐకి ఎదురుపడుతుంది. ఇదిగో నీకు ఇస్తానా నా డబ్బు అని మైత్రి చూస్తుండగానే దేవయాని ఎస్ఐ చేతిలో డబ్బులు పెడుతుంది. అది చూసి మైత్రి షాక్ అవుతుంది. మేడం ఏంటిది అని అడుగుతుంది మైత్రి. ఇంతలోనే దేవయాని, అమ్మ తల్లి అని నిన్ను బ్రతిమాలితే నువ్వు మాటినవు కదా, అందుకే రూటు మార్చాను. మేక కొమ్ములు కొండను ఢీకొట్టుకుంటే మేకకే ప్రమాదం.
నీకు అడ్డుగా ఉన్న రెక్కలన్నీ నరుక్కుంటూ వస్తున్నాను. నేనాడే ఆటలో ఇది మొదటి మెట్టు. బుద్ధిగా నేను చెప్పినట్టు నా వెంట వస్తే బంగారంలా చూసుకుంటాను. లేదని నువ్వు ఇలాగే మొండి చేస్తే నాకు కోపం వస్తుంది. తర్వాత నా కాలు కింద చెప్పులా చూడాల్సి వస్తుంది. బాగా ఆలోచించుకో ఇంద్ర, పదరా అని సైగ చేస్తుంది. దాంతో ఇంద్ర నవ్వుకుంటూ వెకిలిగా మైత్రి వంక చూసుకుంటూ వెళ్ళి కారెక్కుతాడు. అక్కడి నుంచి ఇంద్ర దేవయాని వెళ్ళిపోతారు. మైత్రి ఎస్ఐతో, మీ గురించి చాలా అనుకున్నాను, ఇంత హెల్ప్ చేస్తుంటే సొంత అక్కలా భావించాను. కానీ నేను మోసపోయానని నాకు అర్థమవుతుంది. డబ్బు కోసం ఇంతలా దిగజారుతారా, కొంచెమైనా సిగ్గుందా అంటుంది. ప్రపంచమే డబ్బు చుట్టూ తిరుగుతుంది, ఆఫ్టర్ ఆల్ నేనెంత అంటుంది ఎస్ఐ. ఒక ఆడదానివయ్యుండి తోటి ఆడదాని గురించి ఆలోచించలేకపోయావా అని అడుగుతుంది మైత్రి. ఆలోచనలతో కడుపు నిండదు మైత్రి, ఆలోచిస్తే కష్టాలు తీరవు అంటుంది. లొంగిపో, మర్యాదగా లొంగిపో, వాళ్ళు అసలే మంచి మనుషులు కాదు అని చెప్తుంది. ఇలా మాట్లాడుతున్నారు, నా స్థానంలో మీరుండుంటే ఇలాగే మాట్లాడేవాళ్ళ అని అడుగుతుంది మైత్రి. నీ స్థానంలో నేనుంటే కోటీశ్వరుడైన భర్తను వదులుకునేదాన్ని కాదు, వాడు ఎంత ఎదవైనా సరే కళ్ళు మూసుకొని కాపురం చేసేదాన్ని అంటుంది ఎస్ఐ. మీకు కోట్ల విలువ చేసే ల్యాండ్ కావాలి, కానీ నాకు ఆ కోట్ల కన్నా నా ఆత్మాభిమానం ముఖ్యం అని చెప్తుంది మైత్రి. ఇప్పుడు నేను లొంగకపోతే వాళ్ళు నా పై అధికారులను కూడా డబ్బుతో కొనేస్తారు. ఆ అవకాశం నేను వేరే వాళ్ళకి ఇవ్వటం ఎందుకు, అందుకే డబ్బు కోసం లొంగిపోయాను అంటుంది ఎస్ఐ. బుద్ధిగా వెళ్ళి సంసారం చేసుకో, లేదంటే వాళ్ళు నిన్ను బ్రతకనివ్వరు, నీ ప్రాణాలు తీస్తారు అంటుంది. అలాంటి అవకాశమే వస్తే నేను సంసారం చేయటం కాదు కదా, అవసరమైతే నేనే చస్తా, లేదంటే వాణ్ణైనా చంపుతా అంటుంది మైత్రి. చావటానికి కాదు దేవుడు నిన్ను పుట్టించింది అంటుంది ఎస్ఐ. అవును, చావటానికి కాదు, అలా అని ఒకరి కింద చస్తూ బ్రతకమని కాదు, దర్జాగా బ్రతకమని. నా లైఫ్ నాకు నచ్చినట్టు బ్రతుకుతా, వాడి కింద బ్రతికే అవసరం నాకు లేదు అంటుంది మైత్రి. ఏం చేస్తావు నువ్వు? నీకు డబ్బు లేదు, బలగం లేదు, ఆస్తి అంతస్తులు ఏవీ లేవు, ఏం చూసుకొని నీకు? వాడు బాగా ఉన్నవాడు, వాడు రేపు నీ గొంతు మీద కాలేస్తే ఏం చేయగలుగుతావు అని అంటుంది ఎస్ఐ. ఆ మాటకు మైత్రి షాక్ అవుతుంది. ముందే చెప్తున్నా, ఆడపిల్లవి ఆడపిల్లలాగా ప్రవర్తించు, కాదని వాళ్లకు అడ్డం తిరిగితే వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలీదు అంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది నేను నెక్స్ట్ ఎపిసోడ్లో వివరిస్తాను.